హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు ఆనియన్ పకోడీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా.
ఆనియన్ పకోడీ కోసం నాలుగు ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. వీటిని చేతితో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ అన్నింటినీ విడివిడిగా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, టేస్ట్కి తగినంత రెడ్ చిల్లీ పౌడర్ అండి. నేను మిర్చి యాడ్ చేస్తలేనండి, రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మిర్చి వేస్తే చిన్నపిల్లలు తినడానికి ఇబ్బందిగా ఉంటుందని. కొద్దిగా గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా పసుపు వేసుకొని అన్నీ కలిసే విధంగా ఈ విధంగా చేతితో నలుపుతూ కలపాలండి. చూడండి, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అయినా కలపాలండి. కలిపితే ఆనియన్స్లో ఉండే వాటర్ అన్నీ బయటికి వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ శనగపిండి, పావు కప్ బియ్యం పిండి కలపాలండి. బియ్యం పిండి వేయడం వలన పకోడీ క్రిస్పీగా వస్తుంది, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత చేతితో అంతా కలిసే విధంగా వాటర్ ఏం యాడ్ చేయకుండానే ఒక ఫైవ్ మినిట్స్ కలిపితే పిండి ఈ విధంగా తయారవుతుందండి. చూడండి, పకోడీలకి ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా కలుపుకోవాలండి. వాటర్ అయితే ఏం యాడ్ చేయకుండానే ఆనియన్స్లో ఉండే వాటర్తోనే కలిపానండి. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పకోడీ పిండితో ఈ విధంగా పకోడీలు వేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కదిలిస్తూ వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకోవాలి. ఓకేనండి, పకోడీని ఈ పద్ధతిలో చేయడం వలన పిండి పిండిగా లేకుండా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి.
ఓకేనండి, వేడివేడిగా ఆనియన్ పకోడీ రెడీ అయిందండి. చూడండి, చూడగానే తెలిసిపోతుంది ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చాయో. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదండి ఆనియన్ పకోడీ ఎంత టేస్టీగా వచ్చిందనేది, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకేనండి, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి. ఓకేనండి, ఆనియన్ పకోడీ రెడీ అయింది. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.